ఈరోజు అధికారిక కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్మన్ హోదాలో ఆ కార్యక్రమంలో పాల్గొంటున్న యాదగిరి యాదగిరి యాదాద్రి భువనగిరి జిల్లా ప్రజాపరిషత్ అధ్యక్షులు సందీప్ రెడ్డి గారి ఆయన కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన అనుచరులు కలిసి చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి అయిన తర్వాత ఒక ఆటవికుడు లాగా ప్రదర్శిస్తున్న ప్రయత్నం చేస్తూ పనిచేస్తా ఉన్నాడు ఒక ఆటవీకుడు లాగా ప్రవర్తిస్తున్నాడు మంత్రి పదం అనగానే ఏదో అయిందని చెప్పి అహంకారం పెరిగిపోయింది బాగా వెంకటరెడ్డికి సరే అంతకుముందు మాట్లాడితే ప్రతిపక్షంలో చిల్లరగాడు చిల్లర మాటలు మాట్లాడుతున్నాను అనుకున్నాం అధికారంలోకి వచ్చిన తర్వాత కొంచెం బుద్ధి మారుతుందని అనుకున్నాం కానీ ఇంకా హీనంగా తయారైంది ఆయన ప్రవర్తన దుర్మార్గంగా తనతో సహా క్యాబినెట్ ర్యాంకులో ఉన్న ఒక జెడ్పీ ను రెచ్చగొట్టి కార్యకర్తలతో దాడి చేయించడమే కాకుండా పోలీసులు పట్టుక పట్టకపోయి జైల్లో వేయండి ఏం భాష ఉపయోగిస్తున్నాడు వెంకటరెడ్డి ఇంకా రాచరిక ముందు అనుకుంటున్నాడా నిజమే నేను బచ్చగాడు నేను ఎమ్మెల్యే అయినాడు మాట్లాడినావు వాళ్ళ ఎమ్మెల్యే వాళ్ళ నాన్ ఎమ్మెల్యే అయినాడు నువ్వేం చేస్తున్నావు నువ్వెత్తున్నావు సిగ్గుండాలి కదా ఒక మాట మాట్లాడడానికి వాళ్ళ వీళ్ళం కడి సిగరెట్ ఇచ్చుకుంటా అంది చూడ తిరిగినావు నువ్వు నువ్వు నీ బతికి ఎవరు తెలియదు నేను వ్యక్తిగతంగా మాట్లాడవద్దు అని చెప్పి మాట్లాడడం లేని మాధవిడి పేరు చెప్పుకొని బతికినావు మాధవుడి మాకు దూరం చుట్టామని చెప్పుకోని బతికినావు మాధవి ఎమ్మడు వాళ్ళకి సీరేట్లు అందించుకుంటే బతికినావు నేను వ్యక్తిగతంగా నాకు ఇప్పుడు ఇష్టం లేదని చెప్పినా ఇరవై మూడేళ్ళ రాజకీయాల్లో ఇప్పుడు కూడా వ్యక్తిగత విషయాలు మాట్లాడలేదు కానీ నీ అహంకారం తలకెక్కింది నీ ఆటవికత పెరుగుతుంది రోజు రోజుకి నీ బతుకు మాకు ఇంకా బాగా తెలుసు చెప్పదలుచుకుంటే నువ్వేందు కుటుంబం ఏందో నీకు ఏం ఆస్తులు ఉండవో నువ్వు ఎన్ని కోట్లు పరిస్థితికి వచ్చినావో అందరికీ తెలుసు సీతం చల్లి చరిత్రలు మొత్తం కుటుంబాలు ఎవరెవరు ఏం ఆస్తులు ఉండే ఇవాళ ఏమున్నావు నోరు తెలిస్తే కుక్క వాగినట్టు వాగుతున్నావు ఊర కుక్క లాగా వాగుతున్నావు ఇంత బల్పక్క ఉండకూడదు మనిషికి ఏదో మాట్లాడితే నేను వాటి నువ్వు ఏదో తెలంగాణ ఉద్యమం చేసిన రాజు ఏం రాజు చేసిన నీ ముఖం రాజనామా కిరణ్ కుమార్ రెడ్డి మెడల్ బట్టి గెట్టేస్తున్నాడు కేబినెట్లో వచ్చి తెలిసి ఓ దొంగ నాటకం చేసేసి దీక్ష డ్రామా చేసేసి రాజీనామా చేసినావు వాస్తవానికి నీ దీక్ష కంటే ముందు నీ మీద చెప్పులు రాలేసారు అదే ఉద్యమకారులు కానీ నువ్వు దీక్షలు కూర్చున్నామని చెప్పి సిబ్బందితోని కేసీఆర్ గారు మమ్మల్ని అందరినీ మీరు వెళ్ళండి అని చెప్తే గవర్ వచ్చి నల్గొండ ఉద్యమకారులు అందరినీ మా ఎంబర్ నీ దగ్గరికి నీ డ్రామా మాకు తెలియక కాదు కిరణ్ కుమార్ రెడ్డి తన్ని తరమేస్తున్నాడని మంత్రి పదవి తీసేస్తున్నాడని అధిష్టానం మాట కూడా వినకుండా నువ్వు అధిష్టానంలో ఎవరికాలు పట్టుకొని పదవి చేసి తెచ్చుకున్నావో ఆయన అది వినకుండా కిరణ్ కుమార్ రెడ్డి అధిష్టానాన్ని లెక్క పెట్టకుండా ఉన్నాడు కాబట్టి తంతడు ఒక తంత అవతల పడేస్తాడు మెడలు బట్టి గిడ్డిలో మాత్రం తెలిసి రాజీనామా చేసినావు నేను ఇన్నోదే మాట్లాడలేదు నేను మొన్ననే చెప్పినా ఇట నేను మొదలు పెడితే నీ బతుకు నీ ప్రైవేట్ లైఫ్ నేను మొదలు పెడితే మాట్లాడ్డా నువ్వు తట్టుకోలేవు అని చెప్పినా ఎందుకంత అహంకారం స్వర్గీయ మాధవరెడ్డి గారికి ఈ జిల్లాలో ఎంత ఉందో ఎట్లా పనిచేసిందో అందరికి తెలుసు అవునా కొడుకుగా గౌరవం ఇస్తారు ప్రజలు నువ్వే చెప్పుకొని తిరిగినావు మాధవరెడ్డి మా అందు అని చెప్పి నువ్వు చెప్పుకొని వందలు వేల సార్లు చెప్పుకొని తిరిగినావు బతికినావు ఇవాళ ఎందు అనుకొని పూజలు కొడుతున్నావు ఏంది అని నీకు వచ్చిన మంత్రి పదవి రెడ్డి కాలు పట్టుకొని బెడ్రూమ్లో పోయి మంత్రి పదవి తెచ్చుకున్నావు నీ తమ్ముడే చెప్తుండే ఆ మాట నాకు రావాల్సి ఉండే ఆయన పోయింది నేను కాంప్రమైజ్ కాలేదు ఆయనతో లేవంతో ఆయన మైండ్ వచ్చింది వచ్చిందని లేవా మా దగ్గర సత్యాలు మాట్లాడడానికి ఇది మంచిది కాదు రాజకీయాలలో వ్యక్తిగతంగా మాట్లాడడం మంచిది కాదు అని చెప్పి మేము పాటిస్తావు నేను అధికారంలో ఉన్ననాడు పదేళ్ళు కూడా నువ్వు ఏం వాగినా నేను మాట్లాడలేదు ఈ గురకొక్కతో నాకేంది అని నువ్వు అసెంబ్లీలో వాగితే మనం సమాధానం చెప్పి అది ఆయన కొట్టినట్టు అయినా నువ్వు వాగుతున్నావు కేసీఆర్ గురించి మాట్లాడతావు నువ్వు కేటీఆర్ గురించి వెళ్ళి మాట్లాడతావు నువ్వు నీ బతుకు మాధవుడి గురించి మాట్లాడడం ఈయన తండ్రి కొడుకుండు కాబట్టి ఏండు నువ్వు ఉద్యమం చేస్తున్న నాడు నేను జైల్లో పోయిన నాడు నువ్వు రాజశేఖర రెడ్డి బూట్లు నాకుతున్నావు రాజశేఖర రెడ్డి సంకలంత వచ్చి తెలంగాణ ఉద్యమకారులను ఎట్లా అంచిపోయాలి తెలంగాణ ఉద్యమకారుల మీద ఎట్లా కేసులు పెట్టాలి ఇట్లా జైల్లో పంపాలి ఈ కుట్రలో ఉన్నావు తెలంగాణ వ్యతిరేకల చేతిలో ఓడి నీకు బుద్ధి చెప్పలేదా అని నెల ప్రజలు ఐదు సార్లు ఎమ్మెల్యే ఆరు సార్లు ఏం చేసినావు ఈ ముఖానికి నాలుగు వందల ఒకటి నుంచి ఇరవై ఏళ్ళు ఎన్ని ఎమ్మెల్యే చేస్తే అది మంచిది కాదు వ్యక్తిగత జీవితాల గురించి వ్యక్తిగతంగా విషయాల గురించి మాట్లాడకూడదు రాజకీయ వ్యవస్థ పలసన అయితే ప్రజల ముందు అని చెప్పి ఒక నిబద్ధతనున్నాం మేము పోలీసులు కూడా అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు ఎట్లా ముట్టుకుంటాడు ఎట్లా చేస్తాడు వాడు ఒక జడ్పీ చైర్మన్ కేబినెట్ హోదాలో కార్యక్రమంలో పాల్గొంటే సందీప్ రెడ్డి అని ఒక మాట ఏమన్నా మేమన్నా బూత్తు మాట్లాడిందా మనం దాడి చేసిందా ఏమన్నాడు మేము అనుభవం కాదు మీరు మాట ఇచ్చిర్రు మీరు ముఖ్యమంత్రి గారు ప్రజలకు మాట ఇచ్చిండ్రు పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తాం అన్నారు రుణమాఫీ రెండు లక్షలు తొమ్మిది తారీఖు చేస్తామని అన్నారు మీరు అడిగిందాన్ని మీరు చెప్పిందాన్నే మా కేటీఆర్ గారు మాట్లాడి అన్నాడు మొత్తం విన్నది ప్రపంచం అంతా విన్నది మీరు చూసే వాళ్ళందరూ కూడా విన్నారు ఒక అక్షరం కూడా ఏమైనా మా సందీప్ రెడ్డి గారు తప్ప మాట్లాడినా ఎందుకు వస్తుంది నీకు అంత కోపం ఎందుకంత అధికార మతం నీ అధికార మతాన్ని అంచడం పెద్ద సమస్య కాదు ప్రజలు అంచేస్తారు నువ్వు విష్ణువు దొరకంటే నిజాం కంటే పెద్దవాళ్ళం అనుకుంటారు మీరు ఎవరిని వాడు కానీ నల్గొండ జిల్లా చైతన్యం ముందట మీరు దేనికి పనికిరారు ఎన్నో యాభై వేల మెజార్టీ ఇచ్చారని ఎస్ఎల్ఎస్ అని చెప్తున్నావు ఎక్కువ రోజులు పట్టదు తీసి అవతల పెట్టడానికి ప్రజలకి ఇంత దుర్మార్గంగానా ఇంత అహంకారం కనా ఆటవికంగానా నీతో సమాన ఉన్న నాయకుడిని ఒక ప్రజాప్రతినిధిని నీ ఇష్ట ఇష్టం వచ్చినట్టు అగ్ని మాట్లాడుతూ పోలీసులు ఉన్నారు కదా నాకు అని చెప్పి పోలీసులు నీ కుక్కల్ని నీ కార్యకర్తలు కూడా నీ గుండాలను తెచ్చుకున్న గుండాలని ముసిగిలిపి ఒకటి మీద దాడి చేస్తావా నేను పోలీస్ కమిషనర్ కూడా విజ్ఞప్తి చేస్తున్నా నీ అత్యుత్సాహం ప్రదర్శిస్తున్న పోలీసులు అయితేన్నారు ఆయన ఇన్స్పెక్టరా సబ్ ఇన్స్పెక్టరా ఏ రకంగా బాడీ టచ్ చేస్తాడో ఒక క్యాబినెట్ హోదాలో ఉన్న ప్రజాపతిని అంత అత్యుత్సాహం ఎందుకు అక్కడ సీనియర్ ఆఫీసర్లు ఉన్నారు అక్కడ శాతియుత వాతావరణం తేవాలనుకుంటే సీనియర్ ఆఫీసర్ పోయి ఇన్వాల్వ్ అవుతారు చెప్తారు కానీ ఒక మామూలు కొట్లాడబెట్టుకుంటూ కొట్లాడి రోడ్ల మీద కొట్టుకుంటూ వాస్తవానికి నీ డ్యూటీ ఆయన రక్షించాలి అటువంటిది నువ్వు నెట్టడం అంటే ఈ అత్యుత్సాహాలు ఈ స్వామి భక్తి పరిదర్శిస్తే నష్టపోతారు అధికారుల ఉత్తర్వులు లేకుండా పక్కన సీనియర్ అధికారులు ఉండగా ఇది ఒక పథకం ప్రకారం చేస్తున్నారు ప్రజలు ఎక్కడ నివేదిస్తారో ఎక్కడ అడుగుతారో రైతు బలం గురించి ఎక్కడ అడుగుతారో రైతు రుణమాఫీ గురించి ఎక్కడ అడుగుతారో మీరు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీల గురించి ఎక్కడ ప్రశ్నిస్తారో అనే భయానికి పోలీసులు పెట్టుకొని ఎవరు మాట్లాడితే వాళ్ళకి కుక్కలాగా లేస్తూ వాళ్ళపైన వేడి కుక్కలాగా దాడి చేస్తూ నువ్వు ఈ మేబీ బారెపెట్టేయలేవు ఇపలేవు ఈ చిల్లర దాడులు నీ వెకిలి మాటలు వెకిలి చేష్టలు ప్రజల్ని బాయపెట్టలేవు రైతు బంధు నాకు రాలేదు అని ఒక రైతు అంటే చెప్తాం కొత్త మాట్లాడాలి మీరు కూడా అడుగుండి గ్రామాలలో ఎవరిని మీ ఎదురైనా మేము ఇళ్ళకెళ్ళు అడిగినా రైతు బంధువు రాలేదు అని చెప్తున్నారు రైతు బంధు రాలేదు అని చెప్పడం కూడా తప్పవుతుందా అయితే నాకు ఆకలి అవుతుంది అంటే కూడా తప్పం అవుతుందా చెప్పుతో కొడతారా అదానికి నింది చెప్పులతో కొట్టాలి రైతులు నీ యాభై వేల మెజారిటీ ఇచ్చిన రైతులు యాభై వేల చెప్పులతో కొట్టానా నిన్ను ఇటువంటి అహంకారం మానుకోవాలి నేను పోలీస్ కమిషనర్ డీజీపీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా మొత్తం వీడియోలన్నీ పరిశీలించండి తప్పుడు మాట మాట్లాడింది దాడి చేసింది మంత్రి మంత్రి కార్యకర్తల అనుచరుల కింది స్థాయిలో ఉన్న పోలీసుల సరైన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఈ పైన ఉందని చెప్పకుండా మేము వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా తప్పకుండా ఇటువంటి దాడులను ఎదుర్కొంటాం దేనికైనా మేము సిద్ధంగానే ఉన్నాం ఇవ్వాలనే కాదు తెలంగాణ ఉద్యమం ప్రారంభించినాడే వీళ్ళ అయ్యాలు వీళ్ళ బాసులు ఉన్ననాడే భయపడకుండా వచ్చిన వాళ్ళమ్మే కావాలని ఎదుర్కొని వచ్చిన వాళ్ళమ్మే ఇప్పటికైనా వెంకటరెడ్డిని ప్రవర్తన మార్చుకుంటేనే మంచిది ఇటువంటి ఆటవికమైన పనులు మాటలు చర్యలు మానుకోకపోతే కేటీఆర్ కాల్ కూడా సమాధానంలో ఉన్నాడు సందీప్ రెడ్డి అడిగిండు నువ్వు మాట్లాడిన మాటలు తీద్దామా ఇదేం లేచి ఒక్కొక్క వీడియో రికార్డు తీద్దామా నువ్వు నీ బాసు నీ మంత్రి పదవి ఇచ్చిన దానం చేసిన నీ బాసు రేవంత్ రెడ్డి మీరు మాట్లాడిన మాటలు తీద్దామా అన్నీ ఉంటాయి ప్రజలకు గుర్తు ఇప్పటికైనా కోమటి రెడ్డి నీ ప్రవర్తన మార్చుకోమని హెచ్చరిస్తా ఉన్నాం తప్పకుండా దాన్ని ప్రతిఫలం అనుభవించాల్సి కూడా చెప్తా ఉన్నాం